గత 3 వారాలు మనం ఏ అంశం మీద మాట్లాడుకున్నాం? అంతకుముందు 3 వారాలు ఏ అంశం గురించి మాట్లాడుకున్నాం అండి? Attributes of God, దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణములు అనే అంశం మీద మనందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఆ Attributes Of God అనేటటువంటి అంశంలోనే భాగముగా మనం ఎన్ని పాయింట్లు మాట్లాడుకున్నామండి? 13 పాయింట్లు మనము మాట్లాడుకున్నాం. మొదటి వారం 5 పాయింట్లు, రెండో వారం 5 పాయింట్లు, మూడో వారము 3 పాయింట్లే మనము మాట్లాడుకోగలిగాము. అయితే ఈ వారంలో మనం గమనించుకున్నట్లయితే మరి యొక్క కొన్ని పాయింట్లు మనం ధ్యానిద్దాము. 13 పాయింట్లు టకటక ఎవరైనా చెప్పగలరండి? మొదటి పాయింట్ ఏమిటి?
నిత్యుడు, ఆయన నిత్యుడు,
దేవుడు నిత్యుడు, గాడ్ is infinite, ఆయన నిత్యుడు, మార్పు లేని అంతము లేనటువంటి వాడు. రెండో పాయింట్ గాడ్ is immutable, ఆయన మార్పు లేని వాడు.
ఆయన మార్పు లేని
మూడో point God is self sufficient, ఆయన స్వయంభవుడు.
స్వయంభూ, స్వయంభూ,
నాలుగోది గాడ్ is omnipotent, ఆయన సర్వశక్తి గల దేవుడు. ఐదవది గాడ్ is omniscient, సర్వ జ్ఞాని.
జ్ఞాని,
ఆరవదిగా గాడ్ is ఓమ్ని ప్రెజెంట్, సర్వాంతర్యామి అని మనము చెప్పుకున్నాం.
సర్వాంతర్యామి,
ఏడవది గమనించుకున్నట్లయితే గాడ్ is faithful, ఆయన నమ్మదగిన దేవుడని తెలియపరుచుకున్నాం. ఎనిమిదవదిగా గాడ్ is good, ఆయన మంచివాడు అని తెలియపరుచుకున్నాం. తొమ్మిదవదిగా గాడ్ is merciful, ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన వాడు, కరుణ కలిగిన దేవుడు. పదవదిగా గాడ్ is gracious, ఆయన కృప కలిగిన దేవుడు అని చూసాము. 11వదిగా గాడ్ is loving, ఆయన ప్రేమ కలిగిన దేవుడు అని మనం చూసాం. 12వదిగా గాడ్ is Holi, ఆయన పరిశుద్ధ దేవుడు అని మనము చూసాం. 13వదిగా గాడ్ is glorious, ఆయన మహిమ కలిగిన దేవుడు అని మనము చూసాం. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పుకునే 13 కూడా దేవుని యొక్క లక్షణములు లేదా దేవుని యొక్క గుణములు. అంటే దేవుడు ఇవన్నీ కూడా కలిగి ఉన్నాడు. ప్రతి మనిషికి కూడా కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి, కొన్ని చెడ్డ లక్షణాలు ఉంటాయి. కానీ దేవునికి అన్నీ కూడా పాజిటివ్ లక్షణాలే ఉన్నాయి, నెగిటివ్ లక్షణాలు ఏమీ కూడా ఆయనకి లేవు. ఆయన మంచి లక్షణాలను కలిగి ఉన్న దేవుడు. అంటే ఒక పర్సన్ లేదా ఒక వ్యక్తి గురించి మనకు అర్థం కావాలి అని అంటే అతని యొక్క లక్షణములు గుణములు మనం తెలుసుకోగలిగితే అతను మంచివాడా చెడ్డవాడా అని మనం ఒక నిర్ణయానికి వస్తాం, అవునా కదా? అతను మంచివాడండి, అతని గుణములను బట్టి లక్షణాలను బట్టి చెప్తాం. లేదా అతను చెడ్డవాడండి, తన గుణములు లక్షణాలు అలవాట్లను బట్టి మనము నిర్ణయించుకుంటాం. అట్లాగే దేవుడి యొక్క లక్షణాలను కూడా మనము తెలుసుకోవాలి. దేవుడు ఎలాంటి వాడో మనం తెలుసుకోవాలి. దేవుడు ఎలాంటి వాడో తెలుసుకోలేకపోతే ఈ జన్మ మనము వ్యర్థం అని గ్రహించాలి. కాబట్టి మన మూల వాక్యాలను ఒకసారి మనం చూద్దాము. హోషేయ రాసిన గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం. హోషేయ రాసిన గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, హోషేయ రాసిన గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం, యెహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి, యెహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి.
జ్ఞానం సంపాదించుకుందాం. యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకున్నాం రండి.
ఏం చేయాలంట? యెహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. ఆయన గురించి జ్ఞానాన్ని మనము సంపాదించుకోవడానికి రావాలంట. యెహోవాను గురించి జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. అంటే ఆయన్ని వెంబడించినట్లయితే ఆయన గురించి మనం తెలుసుకుంటాం, అంతే కదా. ఒక స్నేహితునితో మనం కలిసి నడిచినప్పుడే అతని గురించి మనకు తెలుస్తూ ఉండిద్ది. అట్లాగే దేవునిని అనుసరించి మనము నడిచినప్పుడే ఆయన గురించి మనము తెలుసుకోగలుగుతాం. మరి ఒక లేఖన భాగం చదువుకుందాము. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనము. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనము. అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఏమిటంటే అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే. అంటే తండ్రిని తెలుసుకోవాలి, కుమారుని తెలుసుకోవటమే నిత్య జీవం అంట. మన జీవితానికి ఏంటి నిత్య జీవం అండి? తండ్రి కుమారుల గురించి తెలుసుకున్నట్టును బట్టి మనము నిత్య జీవాన్ని పొందుకోగలుగుతామంట. కాబట్టి ఆయన్ని గురించి, దేవుడి గురించి, యేసయ్య గురించి మనం తెలుసుకోవడానికి ఎక్కువ ఆతురత కలిగిన వారమై ఉండాలి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనము. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనము. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టి అతిశయించవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడునని యెహోవా. భూమి మీద ఉన్న వాళ్ళంట డబ్బులు కానీ, బంగారమును కానీ, ఆస్తులు కానీ, బిల్డింగులు కానీ, పొలాలను కానీ, ఏ ఇతరమైన విలువైన వాటిని చూచుకొని, ఆరోగ్యాన్ని చూసుకుని, దేహాన్ని చూసుకుని, అందాన్ని చూసుకుని అతిశయించకూడదు. కానీ ఎందును బట్టి అతిశయించాలంట? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి అతిశయించాలి. అంటే ఆయన గురించి తెలుసుకొనుటున్న విధానమును బట్టి అతిశయించాలి. కానీ ఇంకా ఏ విషయాల్లో కూడా భూమి మీద ఉన్నప్పుడు మనం అతిశయించడానికి వీలు లేదు. కాబట్టి యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకోవాల్సిన అవసరత మనందరికీ కూడా ఉంది. దేవుడు ఎలాంటి వాడో మనకి తెలియాలి. దేవుని యొక్క లక్షణములు ఎలాంటివో మనకి తెలియాలి. దేవుని యొక్క గుణములు ఎలాంటివో మనకి తెలియాలి. అప్పుడే దేవునితో మనం సహవాసము చేయగలము. అప్పుడే నీ జీవితంలో ఏం జరుగుతుందో, దేవుడు ఏం చేస్తున్నాడో నీకు అర్థమయ్యిద్ది. దేవుడి గురించి నువ్వు తెలుసుకోనప్పుడు నీకు నీ జీవితంలో ఏం జరుగుతుందో అంతా కూడా ఎట్లా ఉండిద్ది అంటే కన్ఫ్యూజ్ గా ఉండిద్ది, ఏమీ అర్థం కాదు. దేవుడు నా జీవితంలో ఏం చేస్తున్నాడో ఏంటో, నా జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో, ఈ పరిస్థితులు ఏంటో, ఇవన్నీ కూడా గందరగోళం. ఎందుకో తెలుసా?
దేవుడు అంటే ఏంటో మనకి అర్థం కానప్పుడే మన జీవితంలోని పరిస్థితులు మనకి అర్థం కాదు. కాబట్టి దేవుడు గురించి మనము తెలుసుకోవడానికి ఎక్కువ ఆతురత కలిగిన వారం వలె మనం ఉండాలి. ఆయన గురించి జ్ఞానము సంపాదించుకోవాలి. ఆయన గురించి జ్ఞానము సంపాదించుకున్నట్టు బట్టి ఆయనంట సంతోషిస్తూ ఉంటాడట. కాబట్టి గత 3 వారాల నుంచి మనము 13 పాయింట్లు మనము ధ్యానం చేశాము. Attributes Of God అనే అంశంలోనే 13 పాయింట్లను మనము ధ్యానం చేశాము. ఇప్పుడు 14వ పాయింట్ గా మనం గమనించుకున్నట్లయితే గాడ్ is righteousness. ఏంటండి? దేవుడు నీతిమంతుడు. దేవుడు నీతిమంతుడు. 14వ మనం గమనించుకున్నట్లయితే గాడ్ is righteousness అంటే దేవుడు నీతిమంతుడు. కీర్తన గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేదారు.
యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు యథార్థవంతుడు, ఆయన ముఖదర్శనం చేసేదరు.
యెహోవా ఎలాంటి వాడంటండి? నీతిమంతుడు. మన దేవుడు ఎలాంటి వాడంట? నీతిమంతుడు. మీరు గమనించండి, భూమి మీద ఉన్న వారిలో నీతిమంతులు ఎవరూ కూడా లేరు. ఆ లేఖన భాగం కూడా మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెతకవాడు ఎవడునూ నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా నీతిమంతుడు భూమి మీద లేడంట. మీరు గమనించండి, దేవుడు మాత్రమే నీతిమంతుడు. ఆయన తప్ప భూమి మీద నీతి కలిగిన వారు ఎవరూ కూడా లేరు. అంటే అందరూ కూడా అనీతిమంతులే. అంటే పాపము చేసో, ఏదో ఒక తప్పిదములు చేసో, ఏదో ఒకటి అబద్ధం ఆడని వారు ఎవరైనా ఉన్నారండి? అనీతిమంతులే. పాపము చేయని వారు ఎవరైనా ఉన్నారా? అనీతిమంతులే. ఏమండి, ప్రతిదీ కూడా మన మనస్సులో మరి దేవునికి వ్యతిరేకమైన ఆలోచన లేని వారు ఎవరైనా ఉన్నారా? అందరూ కూడా ఈ భూమి మీద ఉన్న వారందరూ కూడా పాపులే, అనీతిమంతులే. ఆయన ఒక్కడు మాత్రమే నీతిమంతుడు, ఆయనలో పాపము లేదు. అందుకే యేసయ్య అంటాడు ఒక చోటన, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా సరే స్థాపించగలరా? ఆయనలో ఏ పాపము కూడా లేడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నామము పరిశుద్ధ నామము. ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధుల వలె ఉండాలని ఎన్నో లేఖన భాగాలు మనకి తెలియపరుస్తూ వచ్చాయి. అలాంటి దేవుడు ఎక్కడా కూడా లేడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడయ్యా అంటే, మన దేవుడు నీతిమంతుడు. ఆయనలో ఎలాంటి తప్పును గాని, ఎలాంటి లోపాన్ని గాని, పాపమును గాని, ఏమండి, ఎలాంటి వాటిని కూడా మనము గుర్తించలేం. ఎందుకంటే ఆయన నీతి మంతుడు. మనందరము కూడా అనీతి మంతులు. మన దేవునికి ఉన్న మరి ఒక లక్షణం ఏమిటంటే ఆయన నీతిమంతుడు అని మనము గమనించవలసిన అవసరత ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26 వచనం, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
క్రీస్తు యేసు విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా దేవుడు
దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునుగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగూ చేసిన.
తన నీతిని కనపరచు తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవారిని నీతిమంతునిగా ఉండుటకు చేసెను.
ఏంటంటే అండి, యేసునందు తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునుగా తీర్చువాడునై, తీర్చడము ఏమండి, తీర్చిదిద్దడము అని అంటాం కదా. ఇప్పుడు దేవుడంట ఆయన నీతిమంతుడై యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగూ చేసిన. యేసయ్యను పంపించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ అనీతిమంతులమైన మనమంట ఆయన ఎదుట నిలబడటానికి ఒక అర్హత కావాలి. మనము కూడా నీతిమంతులుగా మార్చబడాలి. ఆయనతో సహవాసము చేయాలంటే మనము కూడా నీతిమంతులుగా మార్చబడాలి. కాబట్టి యేసయ్య యొక్క పరిశుద్ధ రక్తముచే మనందరినీ కూడా, అనీతిమంతులమైన మనందరినీ కూడా అంట నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి ఈ దేవుడు యేసయ్యని పంపించినట్లుగా ఈ లేఖన భాగంలో మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడయ్యా అంటే నీతిమంతుడు. మనందరము కూడా భూమి మీద ఒక్క నీతిమంతుడు కూడా లేడు. మనందరము కూడా అనీతిమంతులమే, మనందరము కూడా పాపులమే. కానీ ఈ అనీతిమంతుల కొరకు ఒక మనిషి చనిపోవడం అనేది గొప్ప విషయం. దేవుడే స్వయముగా దిగివచ్చి ఆయన ఈ అనీతిమంతుల కొరకు ఆయన మరి బలి అర్పణగా అర్పించబడ్డాడు. అనీతిమంతులమైన మనల్ని నీతిమంతులుగా మారుస్తూ వస్తున్నాడు. కాబట్టి యేసయ్యనందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారందరూ కూడా ఎలాగ మార్చబడుతూ ఉంటారంట? నీతిమంతులుగా మార్చబడుతూ ఉంటారంట. కాబట్టి చూడండి, యేసయ్యనందు ఎప్పుడైతే విశ్వసిస్తామో యేసయ్య నడిచిన మార్గాన్ని మనము అనుసరిస్తూ ఉంటామో, మనము క్రమేణా సరిచేయబడుతూ ఉంటాము. మనలో ఉన్న తప్పులు ఒప్పులు అన్నిటిని కూడా యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే సరిచేసి మనల్ని నీతి మార్గంలో నడిపింపజేసి ఆయన ముందు నిలబడే సమయానికి ఒక రోజున మనల్ని పూర్తి స్థాయిలో నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు ఆయన. ఎవరు? యేసయ్య. కాబట్టి మన దేవుడు, మన 14వ పాయింట్ మనం గమనించినట్లయితే మన దేవుడు ఎలాంటి వాడండి? నీతిమంతుడు. మన దేవునికి ఉన్న మరి ఒక లక్షణం ఏంటంటే ఆయన నీతిమంతుడు, ఆయన ఏ పాపము కూడా లేదు అని గమనించాలి. 15వదిగా మనం గమనించుకున్నట్లయితే God is judge. God is judge. ఆయన న్యాయాధిపతి అనొచ్చు, న్యాయమూర్తి అనొచ్చు, లేదా తీర్పు తీర్చువాడు అని కూడా మనము అనొచ్చు. 15వది ఏంటంటే గాడ్ is judge. చెప్పండి, గాడ్ is జడ్జ్. ఆయన న్యాయాధిపతి లేదా న్యాయమూర్తి లేదా తీర్పు తీర్చువాడు. మనుషులకి దేవుడు చెప్పాడు, మీరు ఎవరికి కూడా తీర్పు తీర్చవద్దు. ఓ తీర్పు తీర్చు మనుషుడా, నీవు నిరత్తురుడవై ఉన్నావు, నీవెవరికి కూడా తీర్పు తీర్చడానికి వీలు లేదు. మొదట ఆ సహోదరుని కంటిలో నలుసుందని చెప్పి అంటేనంట, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకో. కాబట్టి మనమంట ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉంటాం. ఇదిగో వాళ్ళలో ఈ తప్పు ఉంది, వీళ్ళలో ఈ తప్పు ఉంది, వీళ్ళు పాపం చేశారు కాబట్టి ఎట్లా అయ్యారు, నీకు తెలుసా? మనకు తెలియదు కదండి. వాళ్ళు పాపం చేయబట్టి ఎట్లా అయ్యిందా మనకు తెలుసా? లేదు. లేదా దేవుడే వాళ్ళకి పరీక్ష పెడుతున్నాడేమో, నీకు తెలుసా? నాకు తెలుసా? తెలీదు. కాబట్టి మనం ఎవరిని కూడా జడ్జి చేయడానికి వీలు లేదు, ఎవరిని కూడా మనం తీర్పు తీర్చడానికి వీలు లేదు. తీర్పు తీర్చే అర్హత ఒకే ఒక్కడికి ఉంది, ఆయన మన దేవుడు మాత్రమే. ఆయనకు మాత్రమే మనుషులకు తీర్పు తీర్చే అర్హత ఉంది. కాబట్టి మనము తీర్పు తీర్చడానికి వీలు లేదు. ఇహ చట్టములు అంటారా, దేవుడిచ్చిన అధికారము చొప్పున వారు తీర్పులు తీరుస్తూ ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు హైకోర్టు కానీ కోర్టుల్లో తీర్పు ఎలా ఇస్తూ ఉన్నారంటే, దేవుడు వారికి అధికారం ఇచ్చాడు గవర్నమెంట్ పరంగా, కాబట్టి వాళ్ళకు ఆ అర్హత ఉంది. కానీ మనం మాత్రం మనుషులుగా ఎవ్వరికి కూడా తీర్పులు తీర్చడానికి వీలు లేదు. మనం గమనించుకున్నట్లయితే కీర్తన గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం. కీర్తన గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములలో నాకు న్యాయము తీర్చును. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడంట. జనములకు తీర్పు తీర్చువాడు ఎవరండి? యెహోవాయే. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము. అంటే మనిషి యొక్క యథార్థతను బట్టి అంట, యథార్థ ప్రవర్తన బట్టి ఆయన మనకి న్యాయం చేస్తాడంట, ఆయన మనకి తీర్పు తీరుస్తాడంట. మనుషుల పట్ల మనం యథార్థముగా కాకుండా వారి పట్ల మనం దుష్ప్రభావం కలిగి, అంటే చెడ్డ ఆ మనస్సు కలిగి మనం మంచివారి పట్ల గనక ప్రవర్తిస్తే గనక ఖచ్చితంగా దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు, ఖచ్చితంగా మనల్ని శిక్షిస్తాడు ఆయన. కాబట్టి యథార్థముగా నడుచు వారికంట ఆయన న్యాయము జరిగిస్తాడంట. అంటే ఆయన న్యాయాధిపతి కాబట్టి ఆయన యథార్థముగా నడిచిన వారి అందరి పట్ల దృష్టి కలిగి వారి విషయంలో వారు ఏమాత్రము కూడా నష్టము కలగకుండా, వారికి ఏమాత్రము కూడా వారు నశించిపోకుండా వారికి న్యాయము జరిగించేవాడు మన దేవుడని మనము గమనించాలి. కాబట్టి యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. కీర్తన గ్రంథము 98వ అధ్యాయం 9వ వచనం. కీర్తన గ్రంథము 98వ అధ్యాయం 9వ వచనాన్ని మనం గమనించుకున్నట్లయితే, భూమికి తీర్పు తీర్చుటకై నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు. మనుష్యుల యొక్క తీర్పు కొన్ని మార్లు అవకతవకలు అవ్వచ్చు, అవునా? డబ్బు పెట్టి న్యాయాన్ని కొన్నిసార్లు కొనేస్తారు ఈ లోకంలో, అవునా కదా? న్యాయాన్ని తారుమారు చేయొచ్చేమో గాని దేవుని యొక్క న్యాయములో మాత్రము ఎవరు కూడా దాన్ని తారుమారు చేయలేరు. ఎందుకంటే మీరు చూడండి, ఈ లోకములో నీతి కలిగి న్యాయము చేసే కోర్ట్స్, జడ్జెస్, లాయర్స్ కొంతమంది ఉన్నప్పటికీ కూడా డబ్బును ఆశించి విలువైన లేదా వస్తువులను కానీ పొలాలను కానీ బంగ్లాలు కానీ ఆశించి న్యాయాన్ని తిప్పి రాసే న్యాయవాదులు ఉండొచ్చేమో, కానీ మన దేవుడు ముందు మాత్రము న్యాయము ఏమాత్రము కూడా తప్పనే తప్పదు. ఆయన మనిషి యొక్క యథార్థ హృదయమును బట్టి ఆయన ఖచ్చితంగా న్యాయము తీరుస్తాడు. మనిషి యొక్క ప్రవర్తన చెడ్డదైతే గనక వాడికి ఆ రీతిగానే ఆయన తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనం మంచి ప్రవర్తన కలిగి ఆయన చూస్తున్నాడని ఎల్లప్పుడూ కూడా భయము కలిగి భక్తి కలిగి నడుచుకున్నట్లయితే మన మీదకి ఎంతమంది అబద్ధ సాక్షులు మన పక్షాన నిలబడినప్పటికీ కూడా, మనకి ఈ లోకంలో అన్యాయము జరుగుతున్నప్పటికీ కూడా ఒక రోజున నీకు న్యాయము జరిగిద్ది. ఏదో ఒక రోజున నీవు న్యాయవంతుడు అని చెప్పి దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. చూడండి, మనం గమనించుకున్నట్లయితే లోతు సొదొమ గొమొర్రా పట్టణాల్లో నివసిస్తూ ఉన్నాడు. ఆయన చూసిన వారందరూ కూడా ఏమనుకుంటారండి? క్యాజువల్ గా ఆలోచిస్తే ఆయన కూడా వారిలాంటి వారే అని అనుకుంటారు, అవునా కాదా? ఏమండి, ఒక చెడ్డ ప్రజలు ఉంటున్న ప్రాంతంలో ఉంటున్నప్పుడు ఆ మనిషిని కూడా ఏం చేస్తారంటే ఆ ప్రాంతం వారితోనే లెక్క కడతారు. అయితే బైబిల్ ఏం చెప్తూ ఉందో తెలుసా లోతు గురించి? ఆయన నీతిమంతుడు అని చెప్పి మనం పేతురు గారు రాస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆయన నీతిమంతుడు, వారి చేత బాధింపబడ్డాడు అని మనము చదువుతూ ఉంటాం. కాబట్టి దేవుడు యథార్థముగా నడిచిన వారిని, ఏ పాపము చేయకుండా నడిచిన వారికి ఒకవేళ ఈ లోకములో అబద్ధ సాక్ష్యాలు నిలబడి అన్యాయముగా బాధింపబడుతున్నప్పటికీ కూడా ఆ అన్యాయపు పరిస్థితుల నుంచి విడిపించి న్యాయము చేయగలిగిన వాడు మన దేవుడని మనము గ్రహించాలి. కొంతమంది అంటారు, దేవుడు ఇట్లా చూస్తూనే ఉన్నాడండి, ఇంత అన్యాయం మా పక్షాన జరుగుతూ ఉంది, ఇంత బాధను మేము అనుభవిస్తున్నాం, దేవుడు అనేవాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మనం కంగారు పడాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. నీకు న్యాయం చేసే రోజులు ఉన్నాయని మనం గమనించవలసిన అవసరత ఉంది. అబ్రహాం గారు ఒక రోజు అంటా ఉంటాడు, ఆది కాండము 18వ అధ్యాయం 25వ వచనం, ఆది కాండము 18వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక, నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయుడా అని చెప్పినప్పుడు ఏమంటున్నాడండి అబ్రహాము గారు?
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు నీతిమంతుని దృష్టి
అంటున్నాడు, ఇదిగో నా తమ్ముని కుమారుడు అక్కడ నివసిస్తూ ఉన్నాడయ్యా, ఒక్క నీతిమంతుడు అక్కడ ఉంటే నువ్వు తప్పించవా, 10 మంది నీతిమంతులు ఉంటే తప్పించవా అని బేరసారాలు ఆడుతూ ఉన్నాడు దేవుని దగ్గర. దేవుడు అంటూ ఉన్నాడు, నీతిమంతులు ఉంటే ఖచ్చితంగా నేను వారిని ఏం చేస్తాను, తప్పిస్తాను, న్యాయము చేయువాడును, నేను అన్యాయముగా ఒకరిని నశింపజేయడం ఏమాత్రము కూడా మన దేవునికి లేదండి అట్లాంటి అలవాటు. అన్యాయముగా ఎవరికి కూడా ఆయన తీర్పు తీర్చడు, న్యాయముగానే తీర్పు తీరుస్తాడు. ఆయన యొక్క త్రాసు ఖచ్చితముగా ఉండిద్ది. కాబట్టి మనకు ఒకవేళ అన్యాయము జరుగుతుంది అని కనుక నువ్వు అనుకుంటే, ఒకవేళ మనలో ఏదన్నా లోపాలు ఉన్నాయేమో మనం ఆలోచించుకుని సరి చేసుకోవాలి తప్ప, దేవుడు మాత్రం అన్యాయముగా ఎవరికి కూడా ఏ రోగము పెట్టడు, అన్యాయముగా ఎవరికి కూడా ఒక బాధ పెట్టి ఆయన మనల్ని హింసించే దేవుడు కానే కాదు. ఆయన న్యాయము చేయగలిగిన దేవుడు, న్యాయముగా తీర్పు తీరుస్తాడు, న్యాయముగా ఆయన మనకి మన జీవితాల్లో జరిపిస్తాడు. కాబట్టి అబ్రహాము గారు ఆ రీతిగా బతిమలాడినప్పుడు మనం గమనిస్తే లోతు కొరకు ఇద్దరు దేవదూతలను పంపించి ఆయన్ని బయటకు తీసుకొచ్చిన తరువాతే ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణ వాళ్ళకి వాళ్ళ ప్రవర్తన బట్టి తీర్పు తీర్చినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ఒకవేళ మంది చెడ్డ మార్గం అయితే నీవు తీర్పు పొందుతావు, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నువ్వు యథార్థముగా నడుచుకుంటే నీకు ఖచ్చితంగా దేవుడు న్యాయము తీరుస్తాడు. దేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల్లో లోతు నీతిమంతుడిగా జీవించాడు. ఆయనకి న్యాయముగా ఆయన్ని బయటకు తీసుకొచ్చే వారు తప్పులు చేసిన వారికి మాత్రమే దేవుడు తీర్పు తీర్చినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి దేవుడు రాకడ సమయంలో కూడా మనందరికీ కూడా ఒక తీర్పు ఉంటదంట. ధవల సింహాసనము ముందు మనందరము కూడా నిలబడతాం. తీర్పు దినమున మనము మరి ఆ యొక్క పరలోక రాజ్యములోనికి ఆయనతో నిత్యము ఉండడానికి మనల్ని తీసుకువెళ్తాడా, లేదా నీకు తీర్పు తీర్చి ఆరని అగ్నిగుండములో ఆరని పురుగు చావదు అగ్ని ఆరదు అనేటటువంటి కట్టికి చీకట్లో మనల్ని పడేస్తాడా అన్నది ఆలోచించుకుని దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయాధిపతి అని గమనించుకుని అట్టి జీవితాన్ని మనం కలిగి ఉండాలని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు గమనించండి, మనం ఎన్ని విషయాలు చెప్పుకున్నామండి? ఏమండి, 2 విషయాలా 3 విషయాలా? 14వది ఏం చెప్పుకున్నాం మనం? దేవుడు నీతిమంతుడు, గాడ్ is righteousness. 15వదికి ఏం చెప్పుకున్నాం? God is judge. ఇంకొకటి చెప్పి నేను ఈ యొక్క లేఖనం, ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తాను. చూడండి, 16వదిగా మనం గమనించుకున్నట్లయితే God is perfect and absolute. God is perfect and absolute అంటే దేవుడు పరిపూర్ణుడు, సంపూర్ణుడు. దేవుడు ఎలాంటి వాడండి? పరిపూర్ణుడు అండ్ సంపూర్ణుడు కూడా, మరియు ఆయన సంపూర్ణుడు కూడా. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మన పరలోకపు తండ్రి ఎలాంటి వాడంటండి? మన దేవుడు ఎలాంటి వాడంట? పరిపూర్ణుడంట. ఆయనలో లోపము లేదు. అంటే అసంపూర్ణము కలిగిన వాడు కాదు ఆయన. ఆయన పరిపూర్ణ దేవుడు. ఆయన అసంపూర్ణత కలిగి లేడు. ఎందుకంటే మనం అసంపూర్ణులం. ఎందుకంటే మనలో పాపం ఉంది, తప్పిదములు ఉన్నాయి, మనలో లోపాలు ఉన్నాయి. కాబట్టి ఆయన అందములో లోపము లేదు, ఆయన యొక్క స్వరూపములో లోపము లేదు, ఆయన యొక్క లక్షణాలలో కూడా ఎక్కడ కూడా లోపము లేదు, ఆయన యొక్క ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా లోపము లేనే లేదు. ఆయన పరిపూర్ణుడు అని మనము గమనించాలి. ఇదే మాట ఇంగ్లీష్లో మనం గమనించుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనంలో బై దేర్ఫోర్ పెర్ఫెక్ట్ అనే మాట రాయబడింది. Even as your father which is in heaven is perfect. ఆయన పర్ఫెక్ట్ అంట, ఆయనలో ఏ లోపము కూడా లేదు. మనం చూస్తూ ఉంటాము మిస్టర్ పెర్ఫెక్ట్ అని, మిస్టర్ పెర్ఫెక్ట్ అని ఒక సినిమా కూడా రిలీజ్ అయింది మనకి. అంటే ఏంటి మిస్టర్ పెర్ఫెక్ట్ అంటే? ఏ లోపం కూడా ఉండకూడదు కదా. మనిషిలో ఏదన్నా లోపం ఉంటే ఏంటి? అన్పర్ఫెక్ట్. అతనిలో లోపాలు ఉన్నాయి, అతను పర్ఫెక్ట్ మనిషి కాదు. మిస్టర్ పర్ఫెక్ట్ అంటే ఏ లోపం కూడా ఉండకూడదు. ఒక మనిషి ఏలెత్తి చూపించేటటువంటి లోపం ఏది కూడా ఉండడానికి వీలు లేదు. అలాంటి దేవుడు మన దేవుడు. ఆయన పర్ఫెక్ట్, ఆయన పరిపూర్ణుడు, ఆయన సంపూర్ణుడు, ఆయనలో ఏ లోపము కూడా లేదు. యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటాం. ఏంటంటే ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య, దేవుడే మన మధ్య అంట కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడంట. అంటే ఆయన 100% దేవునిలా మన మధ్య నివసించాడు. 100% మానవునిగా, ఒక శరీర ఫిజికల్ మ్యాన్గా కూడా మన మధ్య నివసించినట్లుగా మనం గమనించవలసిన అవసరత ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు చదవాలి. అనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగూ, ఎవరి సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమలే కావాలి అంటే మనము క్రీస్తు సంపూర్ణుడు, మన దేవుడు పరిపూర్ణుడు.
సంపూర్ణతకు సమానం సంపూర్ణత
వారి యొక్క సంపూర్ణతకు సమానమైన వారి వలె మనము మార్చబడాలంట. ఇందాక చెప్పుకున్నాం కదా, మనము అనీతిమంతులము, అవునా? మన 14 పాయింట్ ఏంటండి? మనము అనీతిమంతులము, దేవుడు నీతిమంతుడు. క్రీస్తును పంపించడానికి కారణం ఏంటి? అనీతిమంతులమైన మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి క్రీస్తును పంపించాడు. ఇప్పుడు క్రీస్తు యొక్క రక్తము మన పాపాలని కడిగివేసి ఆయన యందు విశ్వసించు వారందరినీ కూడా దేవుడు నీతిమంతులుగా మారుస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. మనందరము కూడా అంట సంపూర్ణులము అగు వరకు కూడా అంట ఇలాగు నియమించెను. అప్పుడు వరకు కూడా ఈ లోకం ఇలా నిలిచి ఉండిద్ది. కాబట్టి ఆయనకు సమానమైన వారి వలె దేవుడు మనల్ని తీరుస్తూ ఉన్నాడు. ఆయనకు సమానమైన వారి వలె మనల్ని చేస్తూ ఉన్నాడు. ఆయన కుమారునికి సమానమైన వారి వలె అట్టి సంపూర్ణత మనకి తీసుకొచ్చేంత వరకు, మనలోకి తీసుకొచ్చేంత వరకు కూడా ఇట్లా నిర్ణయించబడి ఉందంట. కాబట్టి మన దేవుడు సంపూర్ణుడండి, ఆయన పరిపూర్ణుడు, ఆయనలో ఎక్కడ కూడా లోపము లేదు. ప్రేమించే విషయంలో సంపూర్ణుడైన ఆయన ప్రేమిస్తే సంపూర్ణముగా ప్రేమిస్తాడు. మనము సగప్రేమే ఉండిద్ది. మీరు అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నా, మనం ఎవరినైనా సరే హృదయపూర్వకముగా ప్రేమించలేము, అవునా కదా? పెట్టే విషయంలో దేవునికి కూడా ఏదన్నా దేవుడు ఇవ్వాలని అనుకుంటే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడంట. అయితే పట్టజాలనంత ఆశీర్వాదాలు మనం ఎవరికైనా పెట్టాలంటే మనకు సంపూర్ణంగా పెట్టగలుగుతామా? లేదు. మనల్ని ఆలోచించుకుని మనం చేయగలుగుతాం. కాబట్టి దేవుడు ఎట్లా అంటే ఆయన పరిపూర్ణుడు, సంపూర్ణుడు, ఆయనలో ఏ లోపములు కూడా లేదు. ఆయన 100% కూడా ఆయన పర్ఫెక్ట్ కలిగిన దేవుడు. మనలో లోపాలు ఉన్నాయని మనం గమనించవలసిన విషయము. కాబట్టి ఈరోజు మనం గమనించుకున్నట్లయితే 14వ పాయింట్గా మన దేవుడు ఎలాంటి వాడండి? God is righteousness. దేవుడు, మన దేవుడు నీతిమంతుడు. మనం అనీతిమంతులము. ప్రజలందరూ భూలోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా అనీతిమంతుడు. కానీ మన దేవునికి ఉన్న లక్షణం ఏంటయ్యా అంటే నీతిమంతుడు. ఆయన నీతిమంతుడు కాబట్టే అనీతిమంతులైన మనల్ని రక్షించగలిగాడు. ఆయన నీతిమంతుడు కాబట్టే ఆ నీతిమంతుని రక్తము ఈ అనీతిమంతుల పాపాలను కడగగలిగిందని మనము గుర్తించుకోవాలి. 15వదిగా మనం గమనించుకున్నట్లయితే గాడ్ is judge. దేవుడు ఉన్నాడండి, న్యాయము చేయక మానడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజున వీరికి తీర్పు తీరుస్తారు అని ఖచ్చితంగా మనందరం పలికిన వారమే. అవును, దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు. ఆయన ఖచ్చితంగా ఒక రోజున జడ్జి చేస్తాడు. కాబట్టి దేవుడు ఉన్నాడని గుర్తు ఎరిగి మనం ఎవరికి కూడా అన్యాయముగా తీర్పు తీర్చవద్దు. మనం ఎవరి పట్ల కూడా అన్యాయంగా ప్రవర్తించవద్దు. దేవుడు ఉన్నాడు, నీ గురించి నా గురించి ప్రతిదీ కూడా లెక్క రాస్తూ ఉన్నాడు. ఆ రోజున ఈ గోడలు, ఈ యొక్క ప్రతిదీ కూడా అంట సాక్ష్యములు పలుకుతాయంట. కాబట్టి నీ గురించి సాక్ష్యము పలికిన రోజున నీవు అనీతిమంతుడు అని తేలినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు తీర్పు తీరుస్తాడని గమనించి, మనందరికీ తీర్పు తీరుస్తాడని గమనించి మనం న్యాయము కలిగి లోకములో నడుచుకోవాల్సిన అవసరత ఉంది. 16వదిగా God is perfect and absolute. ఆయన సంపూర్ణుడు, ఆయన పరిపూర్ణుడు, ఆయనలో ఏ లోపము కూడా లేదు. ఆయన మిస్టర్ పర్ఫెక్ట్ అని గమనించుకోండి. ఆయనలో ఏ లోపమును కానీ, ఏ తప్పును కానీ, ఒక మచ్చను కానీ మనం చూపించలేము. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మనం ఇక్కడలో దీవించును గాక. ఇంకా దేవుని యొక్క లక్ష్యములు, గుణములు, Attributes Of God అనే అంశంలో చాలానే ఉన్నాయి. మనం కొద్ది కొద్దిగా, అంటే ఇంకొక 2 వారాలు వస్తాయి. ఆ 2 వారాలు చెప్పుకొని మళ్ళీ వేరే ఒక సబ్జెక్టులోకి మనము వెళ్దాం. కాబట్టి దేవుడు ఈ కొద్ది మాటలు మనం ఇక్కడ దీవించును గాక.